రైతు సోదరులందరికీ నమస్కారం. Mana kisan (మన రైతు) ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో సుమిటోమో వారి నేచర్ డీప్ గురించి పూర్తి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వరి మరియు ఇతర రకాల పంటల్లో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే Mana kisan (మన రైతు) ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుత కాలంలో వ్యవసాయం చేసే ప్రతి రైతన్న పూర్తిగా రసాయన మందులపై ఆధారపడి సాగు చేస్తున్నారు. దీనికి ముఖ్యమైన కారణం సాగు విస్తీర్ణం పెరగడం, అవగాహన లేకపోవడంతో రసాయన మందులను విచ్చలవిడిగా స్ప్రే చేస్తున్నారు. ఏ పంట సాగు చేసినా పూర్తిగా రసాయన మందులపై ఆధారపడి దిగుబడి పొందుతున్నారు. దీని కారణంగా నేల యొక్క స్వభావం కోల్పోతుంది. ముఖ్యంగా మిరప పంటను సాగు చేసే ప్రతి రైతన్న అధికంగా రసాయన మందులపైనే ఆధారపడి పంటలను పండిస్తున్నారు. మిరపలో తెగుళ్ళు సమస్యలు అధికంగా వస్తాయి. మిరపలో ఎక్కువ శాతం వేరుకుళ్ళు వచ్చే ప్రమాదం ఉంటుంది. నేచర్ డీప్ ఉపయోగించడం ద్వారా దిగుబడి ఎక్కువ రావడంతో పాటు వేరుకుళ్ళకు సంబంధించిన అనేక తెగుళ్లను నియంత్రణ చేస్తుంది. ఏ పంటలో అయినా మొక్క యొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి ఎక్కువగా ఉంటేనే మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. అన్ని రకాల పంటలకు నేచర్ డీప్ ఒక వరం లాంటిదని చెప్పవచ్చును. నేచర్ డీప్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. నేచర్ డీప్లో mycorrhiza fifty percent plus quartz fifty percentage mycorrhizal ఉంటుంది. మైకోరైజల్ భూమిలో లభించే అన్ని గుణాల్ని మొక్కలకు అందిస్తుంది. మొక్కకు నీరు అందని పరిస్థితుల్లో, అంతేకాకుండా మొక్క ఎండిపోయే సమయంలో కూడా ఒక పరిమితి వరకు నీరు కూడా లభించేలా చేస్తుంది. మైకోరైజల్ నీళ్ళలో ఉండే పోషకతత్వాన్ని గ్రహించేలా చేస్తుంది మరియు వేర్ల అభివృద్ధిని చేస్తుంది. నేచర్ డీప్ ప్రకృతి యొక్క అద్భుతాల్లో ఒకటి అని చెప్పవచ్చును. నేల యొక్క ఆరోగ్యాన్ని పెంచుతుంది. రసాయన మందులు లేని పర్యావరణాన్ని సురక్షితంగా ఉంచే విధంగా నేచర్ డీప్ సహాయం చేస్తుంది. మైకోరైజల్ మొక్కల నుంచి కార్బన్ లభిస్తుంది. దీనికి ప్రతిఫలంగా అది మొక్కలకి ఎక్కువ మొత్తంలో నత్రజని, ఫాస్ఫరస్ మరియు ఎక్కువ నీటి లభ్యతను ఇస్తుంది. నేచర్ డీప్ను అన్ని రకాల పంటల్లో ఉపయోగించవచ్చును. ఇప్పుడు నేచర్ డీప్ని ఉపయోగించే విధానం మరియు మోతాదు గురించి తెలుసుకుందాం. మిరప పంటలో నేచర్ డీప్ను ఉపయోగించే విధానం చూసినట్లయితే మొదటి డ్రించింగ్ను మొక్క నాటిన ఇరవై రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల్లో వంద గ్రాములను ఒక ఎకరానికి అందించవలసి ఉంటుంది. రెండో డ్రించింగ్ చూసినట్లయితే మరలా మొక్క నాటిన నలభై నుండి నలభై ఐదు రోజుల్లో వంద గ్రాములను ఒక ఎకరాకు ఇవ్వవలసి ఉంటుంది. మొక్క నాటిన ప్రతి ఇరవై నుండి ముప్పై రోజులకు నేచర్ డీప్ను ఉపయోగించవలసి ఉంటుంది లేదా ఉపయోగించవచ్చును. ఈ విధంగా అన్ని రకాల పంటల్లో నేచర్ డీప్ను ఉపయోగించవచ్చును. నేచర్ డీప్ యొక్క ధర చూసినట్లయితే హండ్రెడ్ గ్రామ్స్ ఆరు వందల యాభై రూపాయల వరకు ఉంటుంది. పిచికారీ చేయాలంటే జీరో పాయింట్ ఫైవ్ గ్రామ్స్ నుండి వన్ గ్రామ్ వరకు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేయవచ్చును. ఈ విధంగా నేచర్ డీప్ను పిచికారీ చేసే విధానంగా చెప్పవచ్చును. సో ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే Mana kisan (మన రైతు) ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.